Channel success అవ్వాలని అందరము యూట్యూబ్లోకి వస్తాం. నేను అలాగే వచ్చాను. కాకపోతే ఎందుకో ఎక్కడ పొరపాటు జరుగుతుందో తెలీదు, అలా అలా నడుస్తుంది, పెద్ద సక్సెస్ ఏం రావట్లా అనిపించింది. సరే రింగ్ లైట్ తీసుకుందాం, అందరూ వాడుతున్నారు కదా, లైటింగ్ సరిపోవట్లేదేమో అని ఎన్టీఆర్ కాంప్లెక్స్ వెళ్ళా విజయవాడ. అయితే ఈ లైట్ వచ్చేసి చిన్న పెద్ద లైట్ అనమాట, 1500 చెప్పారు అన్నయ్య. చిన్న లైట్ వచ్చేసి 450, అది అంతగా బాగోలేదు. సరే ఈ 1500 లైట్ ఏ కంపెనీ అన్నయ్య, రేట్ అయితే బాగానే ఉంది అంటే ఏ కంపెనీ కాదు, చైనా పీస్ అనమాట అది. సరే ఏమైనా వ్యారంటీ ఉందంటే నో వ్యారంటీ నో గ్యారంటీ, రేపు పోయినా నాకు సంబంధం లేదు అనేసారనమాట. ఇంత డబ్బులు పెట్టి ఈ 1500 పెట్టి తీసుకొని రేపుటికే పోతే ఎంత బాధ అనిపిస్తుంది. ఒకవేళ పోతే వ్యారంటీ కూడా లేదు, ఎందుకులే అనిపించింది. అది కాక దీనికి ప్లగ్ పెడితేనే మనకు ప్లగ్ పాయింట్ పక్కన మాత్రమే లైట్ వెలిగిద్ది. సో స్విచ్ బోర్డు కూడా మనకు ట్రైపాడ్తో పాటు పట్టుకొని తిరుగుతూ ఉండాలన్నమాట. సో అంత సేఫ్ కాదు కదా, బాబున్నాడు అనిపించింది. సరే పోనీ కొంచెం తగ్గించిస్తే ఎప్పుడైనా రీల్స్కి అలా యూజ్ చేద్దాము అంటే అన్నయ్య అసలు తగ్గినన్నాడు. అంత డబ్బులు పెట్టి కంపెనీ తీసుకోవడం బెటర్ అనిపించింది. ఒక నెల వాడాక పోయిందంటే డబ్బులు బూడిదలో పోసిన పన్నీర్ లాగే అయిపోతాయి కదండి, అందుకే మనసు ఒప్పలేదు. ఇక్కడ ఇంకో షాప్లో అయితే 1800.